హాయ్ హలో నమస్కారం నమస్కార మాతిలా యాను ఎంక్ ఇలాగ బాయి చాక్లెట్ పతంబై చాక్లెట్ సో చాక్లెట్ కొరడను చాక్లెట్ నమే టేక్ దిస్ చాక్లెట్ సోని ఎక్సమ్డా పేపర్ తిక్కుండడా ఇంచ బా పడ హ్యాండ్ రైటింగ ఇలా చాక్లెట్ చాక్లేట్ యను కాయ బేజరా పోందులే సో తోలేకలు మర ఇందు అపేత మర సి కనజద మర మస్త్ హైట్ ఉండు తూక కయ్ తిడ తోక ఫస్ట్ ఎస్ సిల్ప తోలే ఎస్ ఉ కనజదకాయ నేను పత నెన్ను ఇంఛ ఓపన్ బడు వేస్ట్ హింద నెన్ను మాత్ర ఓపన్ బాత ఈ కాయన్ బీజ యూజ్ ఆపతీ ఇందు ధడు సో నెన్ను ఒణగస మార్యారే ఇంతే కలర్ ఇంచంద న కలర్ బర్తయిట్ ఎల్లో ఎల్లో కలర్ లే మరి ఎత్తు మళ్ళా ఉండు ఓసల్ అంతే కమ్ి ఉండుతులే మోజోన్ ఉండతా ఇవే కాయ ఎడ్డ రేట్ ఉండు ఉందకు కన్న కాయ పేజ్జిదా అండి కాలు రెడ్డే రడ్డే తిక్కుది జాస్ తిక్కు సో చూప ఇలా ಓಕೆ ಈ ಒಂದು ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆಡ ಲೈಕ್ ಮಲ್ಪ್ಲೇ ಶೇರ್ ಮನ್ಪ್ಲೇ ಅಂಚನೆ ಕಮೆಂಟ್ ಬಾಕ್ಸ್ ಕಮೆಂಟ್ ಮನ್ಪೊಲಿ ಓಕೆ ಟಾಟಾ ಬಾಯ್ ಲವ್ ಯು ಮಲೆ ಮೊಬೈಲ್ ಲನ್